ఇప్పుడు టెస్ట్ మ్యాచ్ అంటే మనం బ్యాటర్స్ వందలు కొట్టడం, బౌలర్స్ ఫైవ్ వికెట్ హాల్స్ తీసుకోవడం. ఈ మ్యాచ్లో యాభై రెండు is the highest score by a batter. అది చెప్తోంది బ్యాటింగ్ వాస్ టఫ్ అని. లేదు కష్టంగా లేదు, బాగానే ఉండింది, డిఫెన్స్ బాగుంటే ఆడతారంటే ఎక్కువ శాతం డిఫెన్స్ ఆడుతూనే అవుతారు. ఇప్పుడు సైమన్ హార్మర్ బౌలింగ్ కూడా చూసాం, ఎవరు షార్ట్స్ కొట్టి అవుట్ అయింది లేదు.
సి కౌశిక్, అదే ఇందాక గౌతమ్ గంభీర్ కూడా అంటున్నారు, స్పిన్ ఆడటం అనే ఒక ఏదైతే ఆర్ట్ ఉందో ఎక్కడో ఇండియన్ టీం అది లోపిస్తోంది, వాళ్ళ టెక్నిక్ దానికి సపోర్ట్ సపోర్ట్ చేయట్లేదని. మీరు ఇదే ఈడెన్ గార్డెన్స్లో వివిఎస్ లక్ష్మణ్, రాహుల్ ద్రావిడ్ చూడండి, బ్యాక్ ఫుట్లోకి వెళ్ళి ఫ్లిక్ షాట్స్, బ్యాక్ ఫుట్లోకి వెళ్ళి బ్యాక్ ఫుట్ పంచ్ ఆడటం ఎలా ఆడారు. క్రీజ్ వదిలి బయటకు వచ్చి వివిఎస్ లక్ష్మణ్ ఆ టాప్ ఆఫ్ the ball ఇలా ఫ్లిక్ కొట్టడం, క్రీజ్ యూజ్ చేయట్లే, బయటికి ఫుట్ స్టెప్ డౌన్ అవడానికి ధైర్యం సరిపోవట్లేదు. మీరు క్లియర్గా చూస్తే long off, long on, long on and deep mid wicket వెనక్కి పెట్టారు. Out side off stump ball పైకి ఫ్లైట్ చేసినా ధైర్యంగా ఓవర్ మిడ్ ఆఫ్ కొట్టట్లేదు. సో వెళ్ళి డిఫెన్సే ఆడుతున్నారు. ఎక్కడైతే మీరు ఎప్- ఎప్పుడన్నా సరే ఫీట్ యూజ్ చేసి బయటకు వచ్చి మీరు ఆ బిగ్ షాట్స్ ఆడగలిగితే, I'm not saying బ్లైండ్గా కొట్టమంటలా, ఒక ఛాన్స్ తీసుకోండి. మీరు బౌలర్ ఎప్పుడు ప్రెషర్లోకి వస్తాడు? Pitch helpful to the bowler, and if you are not trying anything, ఆటోమేటిక్గా నేను తెచ్చి అక్కడే వేస్తాను, నాకు కాన్ఫిడెన్స్ ఇంకా పెరిగిపోతుంది. I think Venu is the best person to say sweep shot లిటరల్గా చెప్పాలంటే చెంపకాయ పెట్టి కొట్టినట్టు కొట్టేవాడు. మీరు ఎప్పుడైతే స్వీప్ ఆడతారు, ఇంతకంటే వర్స్ట్ వికెట్స్లో ఇది యాక్చువల్లీ అంత బ్యాడ్ వికెట్ కాదు. యాక్చువల్లీ గౌతమ్ గంభీర్ అంటున్నట్టు ఒక బాల్ అటు ఇటు బౌన్స్ అయింది, ఒక బాల్ ఎక్స్ట్రా టర్న్ అయింది, బౌన్స్ అయింది. బట్ స్వీప్ షాట్ ఆడితే గనక ఆటోమేటిక్గా లెంత్ మారిపోతుంది. ఎంతమంది స్వీప్ ఆడారు, ఎంతమంది స్టెప్ డౌన్ అయి ఫీట్ యూజ్ చేసి you know singles తీశారు. సిక్స్ ఫోర్లు సిక్స్లే కాదు, సింగిల్స్ ఎంతమంది తీశారు? క్రీజ్ వదిలి బయటికే రావట్లేదు. I mean to say this art of playing spin bowling కాస్త తగ్గింది. Cement wicket, fast bowling machines, side arm throwers వీళ్ళందరూ వచ్చిన తర్వాత they are preparing for fast bowling.
Side arm.
కానీ rough surface, even I still remember, అంటే వేణు ఉన్నారు కాబట్టి చెప్తున్నా, మొత్తం అంతా పిచ్ లేదు అక్కడ, అక్కడంతా రాళ్ళు గీళ్ళు ఉండే. He used to go throw చేయించుకుని అక్కడికి వెళ్ళి డిఫెన్స్ ఆడటం ప్రాక్టీస్ చేసేవాళ్ళు బిఫోర్ రంజీ ట్రోఫీ. సో అట్లా you need to prepare. మీరు ఇప్పుడు వస్తున్నారు, మీకు ప్రిపరేషన్ టైం తక్కువ ఉంది, బ్యాడ్ ట్రాక్లో బ్యాటింగ్ చేయాలి. నాకు తెలిసి ఎంతమంది బ్యాడ్ ట్రాక్లో బ్యాటింగ్ చేస్తుంటారు ఈ మ్యాచ్కి ముందు? So it's all about preparation and it's all about how much you're prepared for that certain kind of bowling.